శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి RDO వంశీకృష్ణ భారతదేశ ప్రభుత్వం ఉత్తర్వులను తెలియజేస్తూ, భారతదేశ ఉత్తర్వులు 2007 చట్టం ప్రకారం వృద్ధాప్యంలోని తమ యొక్క తల్లిదండ్రులను వారి యొక్క కుమారులు కుమార్తెలు మరియు అల్లుళ్ళు కోడళ్ళు సంరక్షణ బాధ్యతల్లో నిర్లక్ష్యం వహిస్తే భారతదేశ ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం అటివారిపై చట్టపరమైన
అందరికి నమస్కారం అండి. మనకి ఈ Maintenance and Welfare of Parents and Senior Citizen Act 2007 కింద SDMs అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్స్ని వారి యొక్క వాళ్ళని జడ్జిగా నియమిస్తూ ట్రిబ్యునల్స్ అనేవి ఫామ్ చేయడం జరిగింది.
శిక్ష విధిస్తూ జరిమానా మరియు జైలు శిక్ష తప్పదని కావలి RDO వంశీకృష్ణ తెలిపారు.
ఇది 2007లో మొత్తం ఇండియా గవర్నమెంట్ వైజ్ అంతా కూడా చేయడం, ఇండియా వైడ్ అంతా కూడా central government of India చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే
సీనియర్ సిటిజన్లకు న్యాయం చేసే బాధ్యతలను భారతదేశ ప్రభుత్వం డివిజనల్ పరిధిలోని రెవెన్యూ అధికారులకు బాధ్యతలను అప్పగించినట్లు కావలి RDO వంశీకృష్ణ తెలిపారు.
మన ఒక పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే తల్లి కానీ తండ్రి కానీ, వీళ్ళని వాళ్ళ బిడ్డలు అంటే కొడుకు కానీ కూతురు కానీ అల్లుళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా కానీ సరిగ్గా చూసుకోకపోతే వారి మీద అంటే వాళ్ళని చూసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయవచ్చు అని ఈ యాక్ట్ ప్రకారం ఉంది. సో దీని కింద ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కానీ పిల్లలు కానీ ఎవరన్నా సరే, కొడుకు కానీ కూతురు కానీ, వీళ్ళ ప్రతి ఒక్కరి నుంచి కూడా అంటే వీళ్ళ తండ్రికి కానీ తల్లికి కానీ 10,000 రూపాయల వరకు మెయింటెనెన్స్ కింద వాళ్ళని ఇప్పించగలవచ్చు. అలాగే వాళ్ళ ఇంట్లో ఏదైతే ఇల్లు ఉందో దాంట్లో వాళ్ళకు సపరేట్ రూము, టేబుల్ ఇవన్నీ అంటే మంచము, వాష్రూమ్ ఇవన్నీ కూడా ఏర్పరిచేయడానికి అధికారం కల్పిస్తున్నారు. రెండోది ఏంటంటే దీంట్లో ఏదైనా సరే 90 రోజుల్లో దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఎటువంటి లీగల్ ప్రాక్టీషనర్స్ అంటే మామూలుగా లీగల్ ప్రాక్టీషనర్స్, లాయర్స్ కానీ ఎవరైనా కానీ ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అంటే ఎవరైతే అర్జీదారులు ఉంటారో, మనకి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ పిల్లల మధ్యన జరిగే ఒక కన్సిలేషన్ యాక్ట్ మాత్రమే, అంటే వాళ్ళిద్దరి మధ్యన కుదించే ఒప్పందం. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి దీంట్లో రిజిస్ట్రేషన్ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కానీ తల్లి కానీ కొడుక్కి కానీ కూతురికి కానీ నన్ను చూసుకుంటామన్న నమ్మకంతో మీకు ఈ ఆస్తిని రాసిస్తున్నా అని గిఫ్టెడ్ కానీ ఇచ్చేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు గిఫ్టెడ్ కింద ఈ క్లాస్ కానీ ఉంటే వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీ ఏదైనా సరే, పొలం కానీ ఇల్లు కానీ వేరే ఆస్తులు ఏమైనా కానీ క్యాన్సిల్ చేసేసి తిరిగి మళ్ళీ తల్లిదండ్రుల పేరిట పెడతామన్నమాట. సో మామూలుగా ఏం జరుగుతుందంటే ఇన్ జనరల్గా తల్లిదండ్రుల్ని ఒకసారి ఆస్తి రాసిచ్చేశాక పిల్లలు వాళ్ళని ఇంటి నుంచి బయట పంపించడం కానీ అలా జరుగుతుంది. సో మీ అందరి క్లారిటీగా ఏం చెప్తున్నామంటే, ఈ క్లాజ్ ఏదైతే ఉందో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, ఈ క్లాజ్ ఏదైతే ఉందంటే నన్ను చూసుకుంటామని నమ్మకంతో ఫ్యూచర్లో ఈ క్లాజ్ అనేది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఖచ్చితంగా ఉండాలి. సో మీరు ఎప్పుడన్నా ఇది మీ గిఫ్టెడ్ కింద ఇచ్చేటప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ క్లాజ్ ఉండేటట్టు చూసుకోవాలని కోరుకుంటున్నాను అందరినీ కూడా. ముఖ్యంగా ఎవరైతే డాక్యుమెంట్ రైటర్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైతే ఉంటే గిఫ్టెడ్ కింద ఇచ్చేటప్పుడు ఈ క్లాజ్ అనేది కానీ పెడితే కనుక దీన్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడానికి సులభంగా ఉంటుంది. ఒకవేళ ఇలా చేయకపోతే నేను క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా హైకోర్టులో వీటిని క్యాన్సిల్ చేయడం కుదురుతుంది. వీటి మళ్ళీ తప్పుగా పరిగణిస్తారు ఆ క్లాజ్ లేకుండా క్యాన్సిల్ చేస్తే. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక్క మెయింటెనెన్స్ యాక్ట్ కింద నేను ఇచ్చిన ఆర్డర్ మీద, అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్ మీద 60 డేస్ అంటే వితిన్ 60 డేస్ లోపల కలెక్టర్ గారికి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి కానీ ఆర్డర్ నచ్చకపోతే, ఎస్డిఎం కింద నేను ఇచ్చే ఆర్డర్ కానీ వాళ్ళకి ఇంకా జస్టిస్ జరగలేదు అనిపిస్తే 60 డేస్ లోపల వాళ్ళు కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు అండి. సో ఇవి ముఖ్యంగా దీంట్లో ఉన్న రూల్స్ అండ్ కండిషన్స్ అండి. దీంట్లో ఇంకా ఈ యాక్ట్లో పవర్ఫుల్నెస్ ఏంటంటే, ఒకవేళ నేను ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొడుకు కానీ కూతురు కానీ ప్రతి నెల 10,000 రూపాయలు తండ్రికి కట్టాలి అంటే పే చేయాలి అనే దాన్ని కానీ వాళ్ళకు ఉల్లంఘించినట్లయితే, వాళ్ళకు కట్టకపోయినట్లయితే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక ఆస్తి ఉంది, దాన్ని జప్తు చేయడం జరుగుతుంది. లేదా వాళ్ళని ఒక నెల పాటు మనం జైలు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, అంటే లీగల్ పనిష్మెంట్ అన్నమాట. లేదా ఒక నెల, లేకపోతే వారు తిరిగి కట్టేంత వరకు వాళ్ళ తల్లిదండ్రులకి అంతవరకు వాళ్ళు లీగల్ పనిష్మెంట్ ఇవ్వచ్చు. ఇదే చట్టం కింద ఒకవేళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు ఇంటి నుంచి బయట పంపించారు, సరిగ్గా చూసుకోవట్లేదు కానీ ప్రూవ్ అయినట్లయితే వాళ్ళకి 3 నెలల పాటు దాకా మనం శిక్ష విధించవచ్చు, జైలు శిక్ష విధించవచ్చు. ఇంకోటి రెగ్యులర్గా నాకు వచ్చే కేసెస్ ఏంటంటే పిల్లల మధ్యన ఆస్తి పంపకాల గురించి వస్తుంటారు నా దగ్గరికి. ఒకటే చెప్తున్నాను అందరికీ, పిల్లల మధ్యన ఆస్తి పంపకాలకి ఇది సంబంధం లేదు ఈ ట్రిబ్యునల్కి. ఈ ట్రిబ్యునల్ కేవలం తల్లిదండ్రుల యొక్క బాగోగుల్ని వాళ్ళు ఎలా ఉంటున్నారని చూసుకోవడానికి మాత్రమే పెట్టడం జరిగింది. సో మా కన్సర్న్ మొత్తం కూడా తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం చూసుకోవడం జరుగుతుంది. ఇంకా సీనియర్ సిటిజన్ అనే డెఫినేషన్లోకి తల్లిదండ్రులు రావాల్సిన అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు 49 ఏళ్ళే ఉంటే వాళ్ళు సీనియర్ సిటిజన్షిప్లోకి రారు, సీనియర్ సిటిజన్ కిందకి రారు. సో కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలని కోరుకుంటున్నానండి.
Thank you అండి.
తల్లిదండ్రులు తమ పిల్లలకే ఆస్తి రాసిచ్చిన తర్వాత, అంటే చూస్తారని నమ్మకంతో, తర్వాత ఆ ఆస్తిని పిల్లలు కొడుకు కానీ కూతుర్లు కానీ ఇతరులకు అమ్మేస్తే, అది రిజిస్ట్రేషన్ అయితే ఈ తల్లిదండ్రులు పట్టించుకోరు కదా సార్. మరి అటువంటి టైంలో చట్టపరంగా వాళ్ళు ఏ విధంగా ప్రొసీడ్ కావచ్చు?
అదొక లూప్, అంటే లూప్ హోల్ అని కాదు కానీ అదొక కొద్దిగా కష్టం అండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ కానీ ఇంకోటి జరిగినట్లయితే అది కొద్దిగా చేయడం కష్టం.
మళ్ళా తల్లిదండ్రులు మళ్ళా వాళ్ళ తల్లిదండ్రులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా ఆస్తి మాకు కావాలని అంటే మీరు జస్టిస్ చేస్తామన్నారు.
అంటే మన యాక్ట్ ప్రకారం అది లేదు, మనకు రూల్స్ ప్రకారం.
ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులు ఆస్తి రాసిచ్చిన తర్వాత వాళ్ళని అనాథాశ్రమాలకి లేదా వాళ్ళ నెగ్లిజెన్సీ చేసి వీధుల పాలు చేస్తున్నారు సార్. దాని మీద ఎటువంటి
అదే ఇందాక నేను చెప్పినట్లు అది కానీ మా ట్రిబ్యునల్ కానీ ప్రూవ్ అయితే వాళ్ళకి ఇంటి నుంచి బయట పంపించేశారు అంటే 3 నెలల దాకా శిక్ష పడుతుంది. లేకపోతే వాళ్ళ మధ్యన ఒక కన్సిలేషన్ జరిగి వాళ్ళ ఇంట్లో పెట్టడం జరిగి వాళ్ళకి ఇంత కట్టాలి, ఇంత చూసుకోవాలని చెప్పేసి చూసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి విఆర్ఓలను కానీ పోలీసులను కానీ వాళ్ళని రెగ్యులర్గా వాళ్ళ టచ్లో ఉండేట్టు పెడుతున్నాం.